ఆడిన ఎర్రమూతి కోతి ఎవరంటే నాకు తెలియదన్నావు కదా. యజ్జస్తి చరితం తపః ఇది చాస్త్వేకపత్నీత్వం సీతోభవ హనుమతః ఇది కించిదనుక్రోశస్తస్య మయ్యస్తి ధీమతః ఇది వా భాగ్యశోషో మే సీతోభవ హనుమతః ఇది మాం వృత్తసంపన్నాం తత్సమాగమలాలసాం స విజానాతి ధర్మాత్మా సీతోభవ హనుమతః ఇది మాం తారయేదార్య సుగ్రీవ సత్యసంధతః అస్మాత్ దుఃఖం. ఆడిన ఎర్రమూతి కోతి ఎవరంటే నాకు తెలియదన్నావు కదా. ఆ కోతి తోక కాలిపోతోంది, దానికి నిప్పు పెట్టించాడు రావణుడు అన్నారు. ఒక ప్రాసాదం మీదకి దూకి ఒక ఇంటి మించి ఒక ఇంటి మీదకి దూకుతున్నారు. ఇదేమిట్రో ఇప్పటిదాకా కట్టారనుకున్నాం, నిప్పట్టుకు పరిగెడుతున్నాడు, ఎవడింట్లో పెట్టేస్తారో అని వీళ్ళు హడిలిపోతున్నారు. చూశారట. అవప్లుత్య మహావేగ ప్రహస్తస్య నివేదనం అగ్నిం తత్రసి నిక్షిప్య శ్వశలేన సమోబలి. తన్ని ప్రశ్న వేసిన ప్రహస్తుడున్నాడుగా, వీడింట్లో పెడదాం మొదట అనుకుని అక్కడ పెట్టారు బోని. ఆ ఇల్లు కాలడం మొదలుపెట్టింది. అంతే, ఇంకక్కడి నుంచి యజ్ఞశత్రోశ్చ భవనం ఇంద్రశత్రోస్తథైవచ నరకాంతకశ్చ కుంభశ్చ నికుంభశ్చ మహాత్మనః ధూమకేతోశ్చ భవనం పిశాచ ముఖో భవనం. ఒక్కొక్క భవనానికి ఒక్కొక్క భవనానికి ఒక్కొక్క రాక్షసుడు ఇంటికి వెళ్ళిపోతున్నారు, అగ్గి పెట్టేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అంతే, ఇన్నాళ్ళ నుంచి కడుపు మండిపోయి ఉన్నారు.